4వ వచనములో యోహాను ఆసియాలో ఉన్న 7 సంఘములకు శుభమని చెప్పి వ్రాయునది వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాని నుండి అనేది మనం చూస్తాం. అందుకే మనం చూస్తా వచ్చాం, ఆసియాలో ఉన్నటువంటి 7 సంఘాలు అంటే అప్పుడు ఆసియా అనేటటువంటిది ప్రస్తుతం ఉన్నటువంటి టర్కీ దేశము అనేది మనం చూస్తూ వచ్చాం. ఆ టర్కీ దేశం ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి 7 సంఘాలకి ఆయన ఉత్తరాలు రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరి ద్వారా ఇది జరుగుతూ వచ్చింది అంటే అక్కడ మనం చూస్తాం, యోహాను అనేటటువంటి ఈ యొక్క మరి దేవుని యొక్క శిష్యుని ద్వారా ఇవి జరపబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు క్రీస్తు ప్రభు యొక్క శిష్యుడైనటువంటి ఆ యోహాను యేసు క్రీస్తు యొక్క సాక్ష్యము నిమిత్తమును ఆయన వాక్యము నిమిత్తమును పరవాసి అయి ఆ యొక్క పత్మాసు ద్వీపంలో పరవాసిగా ఉన్నట్లుగా మనం చూస్తాం. ఆ యోహాను తన గురించి తాను ఏమి మాట్లాడుతూ వచ్చాడు అనేది ఒక 4-5 విషయాలు మనం చూసి మనం ముగించుకోవటానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ యోహాను అంటా ఉన్నాడు, 8 మొదటి వచనములో అంటా ఉన్నాడు. అక్కడ చూడండి ఏమని వ్రాస్తా ఉన్నాడంటే, యేసుక్రీస్తు తన దాసులకు కనపరుచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానం పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. కాబట్టి అంతకు ముందు మనం యోహాను సువార్తలో గనక మనం చూస్తే యోహాను గురించి ఏమి వ్రాయబడింది అంటే, యేసు ప్రేమించిన శిష్యుడు అని, యేసు రొమ్మున ఆనుకొనినటువంటి శిష్యుడు అని మనము అక్కడ తన గురించి తాను వ్రాసుకుంటా ఉన్నట్లుగా మనం చూస్తాం. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి ఏం రాయబడింది అంటే, ఆయన గురించి ఏం రాయబడింది? దాసుడు అనేటటువంటి మాట వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క జెబెదయి కుమారులకు ఒక పేరు పెట్టాడు. ఏమని అంటే, యోహానుకి ఆ యొక్క యాకోబుకి ఏమని పేరు పెట్టాడంటే ఉరిమేడువారు అని. ఉరిమేడువారు అనేది పేరు పెట్టినట్లుగా మనం చూస్తాం. ఉరిమేడువారు అంటే ఏంటిది? తొందరపడేటటువంటి వారు, ఉద్రేకస్తులు అనేటటువంటి మాట కూడా మనం చూస్తాం. కాబట్టి అటువంటి ఆయన అంత మాత్రమే కాకుండా మనం గనక గమనిస్తే మత్తయి సువార్త 20 అధ్యాయం 20 నుంచి 24వ వచనానికి గనక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటంటే, ఈ యొక్క జెబెదయి కుమారుల యొక్క తల్లి వచ్చి యేసు దగ్గరకు వచ్చి యేసును ఒక కోరిక కోరుతుంది. ఏమని అంటే, ఏమనంటే, అయా నా కుమారులిద్దరికి నీ కుడివైపున ఒకరికిని నీ ఎడమవైపున ఒకరికిని స్థానము కల్పించు అని అడిగినట్లుగా మనం చూస్తాం. అంటే స్థానాన్ని కోరుకున్నటువంటి వారు, స్థానాన్ని కోరుకున్నటువంటి వారు అనేది మనం చూస్తాం. ప్రభు ఇవ్వాలి కానీ, అందుకే ప్రభు అంటాడు, నేను త్రాగబోయేది మీరు త్రాగుతారంటే త్రాగుతాం అంటారు. త్రాగితే, ఒకవేళ త్రాగితే త్రాగొచ్చేమో, కానీ నా కుడివైపున నా ఎడమ వైపున కూర్చోటం అనేది నా ఇష్టం కాదు, నా వశంలో లేదు, అది తండ్రి వశములో ఉన్నది అని అంటాడు. కాబట్టే అనేకులంగా ఈనాడు మన జీవిత యాత్రలో మనం చేస్తా ఉన్నటువంటి పనులు ఏంటంటే, మనం స్థానం కోరుకునేటటువంటి వారంగా మనం ఉంటా ఉన్నాం. స్థానాలు కోరుకుంటాం ద్వారానే సంఘాల్లో సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయి. ఈనాడు అనేకులు దైవజనుడు భక్త్ సింగ్ గారిని చూడనటువంటి వారు కూడా వాళ్ళు ఏమని రాసుకుంటా ఉన్నారు? ఏమని రాసుకుంటా ఉన్నారంటే, భక్త సింగారి జత పనివాడంట. ఓయమ్మ, ఎక్కడి నుంచి వచ్చాడు? భక్త సింగారి జత పనివారంట కదా. యోహాన్ గారు రాసుకున్నట్లుగా, యోహాన్ గారు ఏం రాసుకున్నాడు? యేసు ప్రేమించినటువంటి శిష్యుడని రాసుకున్నాడు. వాస్తవమే, యేసుక్రీస్తు వారు ప్రేమించాడు. ప్రేమించి ఆ యొక్క యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒకే ఒక్క శిష్యుడు యోహాను. అందుకే తన తల్లి బాధ్యతను ఆ యొక్క యోహానికి అప్పగించినట్లుగా మనం చూస్తాం. ప్రేమించాడు, వాస్తవమే, రాసుకోవడంలో తప్పు లేదు, వాస్తవమే. కానీ ఈనాడు ఎలా ఉన్నారు అంటే, ఆయన్ని చూడనటువంటి వారు కూడా భక్త సింగారి జత పనివారనే. ఎంత ఎంత హాస్యాస్పదంగా ఉంటా ఉందంటే ఈనాడు దేవుని పరిచర్య. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, జాగ్రత్త కలిగిన వారంగా మనం ఉండాలి. ఈనాడు చాలామంది ఎలా ఉన్నారు అంటే, రెవరెండ్లు, బిషప్లని పేర్లు పెట్టి పిలిపించుకోవటానికి కదండి. ఇవ్వాల్సింది దేవుడండి, దేవుడు. ఆ యొక్క దేవుని శిష్యుల్లో ఎవరు కూడా అలా పిలిపించుకోలేదే. వారు ప్రభు శిష్యులు అని, ప్రభు దాసులని పిలిపించుకోవటానికి ఇష్టపడ్డాడు. యేసుక్రీస్తు వారు ప్రేమించినటువంటి ఈ శిష్యుడు ఇక్కడకు వచ్చేటప్పటికి, ఆయన ప్రత్యక్షతను తాను చూసేటప్పటికీ, ఇక్కడికి వచ్చేటప్పటికి తాను ఏం రాసుకుంటా ఉన్నాడంటే, యేసుక్రీస్తు యొక్క దాసుడను అని రాసుకుంటా ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టే ఒక ఇది ఉంది సామెత ఏంటంటే, ఎదిగే కొలది ఒదిగి ఉండాలంట. ఎదిగే కొలది ఒదిగి ఉండటం అనేది అలవడుతుంది. అనుభవం నేర్పినటువంటి పాఠాలు మానవుని జాగ్రత్త పరుస్తాయి. అయితే ఈనాడు అట్టి అనుభవాలు లేనటువంటి వారే ఈనాడు విచ్చలవిడి అయిపోతా ఉంది. విచ్చలవిడి అవటం వల్ల సంఘాలు ఎంతో నష్టపోతా ఉన్నాయి, కుటుంబాలు సైతం ఎన్నో నష్టపోతా ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి యోహాను మొదటిదిగా తన గురించి తాను ఏం రాసుకుంటా ఉన్నాడు అంటే, దాసుడను అని తాను రాసుకుంటానికి అంటే తను తాను తగ్గించుకోవటానికి ఆయన ఇష్టపడినట్లుగా మనం చూస్తాం. అందుకే పౌలు గారు కూడా మొదట్లో తాను అంటాడు, నేను అపోస్తలుడను అంటాడు, అన్యజనులకు నన్ను అపోస్తుడిగా నియమించాడు అంటాడు. ఆ తర్వాత రాస్తాడు చివరికి వచ్చేటప్పటికి, పాపులలో అతి ప్రధాన పాపినైన నేను అంటాడు. ఎంతగా ఎదిగినప్పుడు ఒదగాలి, తగ్గించుకోవటం నేర్చుకోవాలా. తగ్గించుకోగలిగినప్పుడే మానవుని యొక్క జీవితంలో ప్రభువుని మనం కనపరచగలుగుతాం, ప్రభువుని మనం ప్రతిష్ఠించగలుగుతాం, ప్రభు కొరకైన జీవితాన్ని మనం కలిగి ఉండగలుగుతాం. అలా లేకుండా ఉంటే గనక మనం ఎలా ఉంటామంటే, మనల్ని మనం హెచ్చించుకుంటా ఉంటే కదా, వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే, హెచ్చించువాడు తగ్గించబడతాడు అనేది మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. కాబట్టి ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు మనం ఎలా ఉంటా ఉన్నాం? దేవుని సంఘములో, దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు మనం ఎలా ఉంటా ఉన్నాం? దీనులంగా, తగ్గించుకున్నటువంటి వారంగా, మనం ప్రభువుని గణపరిచేటటువంటి వారంగా మనం ఉంటా ఉన్నామా? లేకపోతే ఎలా ఉంది మన జీవితం? మనల్ని మనం సరైనటువంటి రీతిలో మన జీవితాలను ఉంచుకోవాలనేది దేవుని యొక్క ఆశగా మనం చూస్తా ఉన్నాం. మరి రెండవదిగా మనం చూస్తూ ఉన్నాం, చూడండి, ఈ యొక్క యోహాను ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 9వ వచనంలో అంటాడు, మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడనైన యోహానను నేను అంటాడు. కాబట్టి అక్కడ మనం చూస్తా ఉన్నాం, పాలివాడను అంటా ఉన్నాడు, మీ సహోదరుడును అంటా ఉన్నాడు, మీ సహోదరుడును అంటా ఉన్నాడు. ఒకప్పుడు ఉరిమేటటువంటి వాడు ఈనాడు మీ సహోదరుడు అంటా ఉన్నాడు. తర్వాత మూడవదిగా మనం అక్కడ గమనిస్తే పాలివాడను అంటా ఉన్నాడు. దేనిలో పాలివాడంట? అక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటిదంటే, శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడను అంటా ఉన్నాడు, పాలివాడను అంటా ఉన్నాడు. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, అందుకే యోహానును సలసల కాగేటటువంటి ఆ నూనెలో వేయించినప్పటికీ కూడా ఆయన ప్రాణము పోనటువంటి ఆ కారణం చేత అతనిని పత్మాసు ద్వీపానికి పంపించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఈనాడు మన జీవితంలో శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, మరి బాధ కలిగినా మనం దేవుని కొరకైనా నిలబడేటటువంటి జీవితాన్ని మనం కలిగి ఉంటా ఉన్నామా, లేకపోతే దేవుణ్ణి విడిచి పారిపోయే వారంగా మనం ఉంటా ఉన్నామా అనేటటువంటిది మనం చూస్తాం. కాబట్టి ఆయన అంటా ఉన్నాడు, పాలివాడను అంటా ఉన్నాడు. ఆ పాలివాడను అన్నటువంటి ఆ జాబితాలో నీవు నేను చేర్చబడాలి అంటే నీవు నేను కూడా ప్రభు కొరకు కలిగేటటువంటి శ్రమ, బాధ, కష్టము, నష్టము, కన్నీరు, వేదన ఏమైనా కావచ్చు గాక, మరేమైనా కావచ్చు గాక, వాటన్నిటిలో మనం కూడా పాలిభాగస్థులం అవ్వాలి. ఒకవేళ అలా పాలిభాగస్థులమై ఉండకపోతే ఆనాడు తోమా ఆ యెరూషలేమును విడిచిపెట్టి ఈ భారతదేశానికి వచ్చేవాడే కాదు. ఈ భారతదేశానికి రాకపోతే భారతదేశానికి సువార్త ఆ దినాల్లో అందేది కాదు. అంత మాత్రమే కాకుండా ఆ యొక్క విదేశీయులు మన భారతదేశానికి వారు శ్రమపడటానికి వచ్చేటటువంటి వారు కాదు, వచ్చేటటువంటి వారు కాదు. వచ్చిన వారికి కలిగినటువంటి ఆ శ్రమలో మనం వారు నిలబడి ఉండకపోతే గనక, అందుకే మనం చూస్తాం విలియం కేరీ యొక్క జీవితాన్ని గనక మనం చూస్తే, విలియం కేరీ మొట్టమొదటిగా ఆయన ఆ యొక్క భారతదేశంలో ఇంకును కనిపెట్టింది ఆయనే. ఆ ప్రింటింగ్ మెషిన్ కనిపెట్టి ఆ బైబిల్ని తర్జుమా చేసినటువంటి వ్యక్తి ఆయనే. బైబిల్ని తర్జుమా చేసి ప్రింట్ చేసినటువంటి వ్యక్తి ఆయనే. మన భారతీయ భాషల్లో మనకు డిక్షనరీలు అందించినటువంటి వ్యక్తి ఆయనే. ఆ యొక్క బ్యాంకుల్ని మరి సృజించినటువంటి వ్యక్తి ఆయన, బ్యాంకుల్ని స్థాపించిన వ్యక్తి ఆయనే. అందుకే ఎడ్వర్డ్ విలియమ్స్ అనేటటువంటి ఆయన ఒక మాట అంటాడు, ఈనాడు నీ అవ్వ జీవించుందంటే కారణం విలియం కేరీ అంటాడు. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి దురాచారం ఏంటిదంటే, పురుషుడు చనిపోతే అతని భార్య కూడా ఆ చనిపోయినటువంటి ఆ యొక్క మరి వ్యక్తి మీద పరుండబెట్టి ఆవిడ్ని కూడా కాల్చివేసేవారు, ఆవిడ్ని కూడా కాల్చివేసేవారు. అందుకే ఆ దైవజనుడు ఆ మాట అంటా ఉంటాడు, ఈనాడు నీ ఇంటిలో నీ అవ్వ ఈనాడు సజీవంగా ఉందంటే కారణం ఆ యొక్క మిషనరీ పరిచర్య అని అంటాడు. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, అలాంటి ఆ యొక్క మిషనరీ జీవితంలో తన కుమారుడు చనిపోతే, తన భార్య ఆ విషయం విని పిచ్చిదైపోతే తన కుమారుణ్ణి సమాధి చేయటానికి ఎవరూ రాకపోతే తనే స్వయంగా ఆ గోతి తీసి ఆ గోతిలో ఆ కుమారుడి యొక్క శవాన్ని పెట్టి ఆ గోతిని పూడ్చాడు. ఎంతటి కఠినమైనటువంటి పరిస్థితి, ఎంతటి ఆ యొక్క పరిస్థితిని తాను తాళగలుగుతూ వచ్చాడు, నిలబడుతూ వచ్చాడు. ఆ కారణం చేతనే ఈనాడు దేవుని వాక్యం నీ నా జీవితాల దగ్గరకు వచ్చింది. తద్వారా నీవు నేను కూడా వెలిగించబడుతూ వచ్చాం, వెలిగించబడుతూ వచ్చాం. ఇలాంటి వారు ఎంతోమంది మన దేశానికి వచ్చారు. మన దేశంలో ఇలాంటి వారు ఎంతోమంది లేపబడుతూ వచ్చారు. ఈనాడు సజీవ సాక్షులుగా నిలబడుతూ వచ్చారు.
కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, అక్కడ అంటా ఉన్నాడు, శ్రమలోను పాలివాడనైనటువంటి నేను అని యోహాను అంటా ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తా ఉన్నాం. తర్వాత నాలుగవదిగా గనక మనం చూస్తే 10వ వచనములో అక్కడ అంటా ఉన్నాడు. అక్కడ ఏమి అంటా ఉన్నాడంటే నాలుగవదిగా మనం ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా. కాబట్టి ఆయన నాలుగవదిగా మనం చూస్తా ఉన్నాం ఏంటిదంటే ఆత్మవశుడైన యోహాను ఆత్మవశుడై ఆ యొక్క దేవుని యొక్క స్వరూపాన్ని చూసినట్లుగా మనం అక్కడ చూడగలుగుతాం. ఆ తర్వాత మనం చూస్తే 11వ వచనం గనక మనం చదివితే అక్కడ ఆత్మవశుడనై ఉండగా బోరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుచున్నది పుస్తకములో వ్రాసి ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దిసు, ఫిలదెల్ఫియా, లవొదికయ అని 7 సంఘములకు పంపుమని చెప్పుట నా వెనుక ఉంచింది. కాబట్టి దేవుని యొక్క స్వరము విన్నటువంటి యోహాను అనేది మనం చూస్తాం. తర్వాత ఆరోదిగా గనక మనం చూస్తే ఆయన గురించి 12వ వచనంలో ఇది వినగా నాతో మాట్లాడుచున్న స్వరమేంటో అని చూడ తిరిగి తిరగగా 7 సువర్ణ దీపస్తంభములు, ఆ దీపస్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలిన యొకని. కాబట్టి ప్రభువుని చూసినటువంటి యోహాను అనేటటువంటిది మనం చూస్తాం. ఏడవదిగా మనం చూస్తే గనక 17వ వచనములో మనం అక్కడ చూస్తా ఉన్నాం. చూడండి, నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని, ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకుము, నేను మొదటి వాడను కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అనేటటువంటిది మనం అక్కడ చూస్తాం. కాబట్టి చచ్చిన వాని వలె ఆయన యొక్క పాదాల చెంత పడ్డాడు. ఎవరు ఈయన అంటే మనం ఇందాక అనుకుంటూ వచ్చాం ఏమని, యేసు ప్రభు యొక్క రొమ్మున ఆనుకున్నవాడు, యేసు ప్రభు యొక్క రొమ్మున ఆనుకున్నటువంటి వాడు ఇక్కడ ఆయన నిజ ప్రత్యక్షత చూసినప్పుడు ఏమయ్యాడు? చచ్చిన వాని వలె పడ్డాడు, చచ్చిన వాని వలె పడ్డాడు. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, యోహాను వలె నీవు నేను తగ్గించుకునే వారంగా ఉండాలనేది ప్రభు యొక్క ఆశ. కనుక యోహాను గురించి మనం చెప్పుకున్నటువంటి ఆ మాటలు ఏంటిది అంటే, మొదటిగా ఆయన దాసుడను అంటా ఉన్నాడు, రెండవదిగా మీ సహోదరుడు అన్నాడు, మూడవదిగా పాలివాడను అన్నాడు, తర్వాత పరవాసి అయినటువంటి ఆ యొక్క యేసుక్రీస్తుని గురించి పరవాసి అయినటువంటి వాడు అనేది మనం చూస్తాం. తర్వాత ఆత్మవశుడు అయినటువంటి యోహాను, యేసు ప్రభువారి యొక్క స్వరము విన్నటువంటి యోహాను, ఆయనను చూచినటువంటి యోహాను, చివరిదిగా ఆయన పాదముల మీద పడినటువంటి యోహాను అనేది మనం చూస్తాం. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ప్రశ్న ఏంటి అంటే, ఆయన పాదాల దగ్గర పడి ఆయన పాదాలు తాకే అనుభవంలో నీవు నేను ఉంటా ఉన్నామా లేదా అనేదే ప్రశ్న. ఒకవేళ అటు జీవితం, తగ్గింపు జీవితం, ఆయన పాదాల చెంత పడేటటువంటి ఆ జీవితం లేకుండా ఉంటే ప్రభు దగ్గర మనం క్షమాపణ కోరి, ప్రభువా నా జీవితం అలా లేదయ్యా, నన్ను నేను తగ్గించుకోలేకపోతా ఉన్నాను, నన్ను క్షమించు అంటూ క్షమాపణ కోరే వారంగా ఉండాలనేది ప్రభు యొక్క ఆశ. అటు.